హాయ్ ఫ్రెండ్స్, అడ్డదారి కాడ ఉన్నామన్నాం కదా, వెళ్తుంటే వెళ్తుంటే పొలాలు వచ్చాయి, ఇవి కోతకు వచ్చాయి. అయినా కొయ్యట్లేదు, ఎందుకో తెలియదు. ఇలా ఈ దారి పుంట మొత్తం పొలాలే ఉన్నాయి. ఇంకా కొంచెం దూరం వెళ్తే అడవిలాగా ఉంది చూడండి. ఈ అడవిలాగా నేను నాతో వచ్చిన నలుగురు ముందుకు వెళ్తున్నారు చూడండి. నేను వీడియో తీస్తున్నాను. కానీ మేము చేసిన సాహసం మీరు చేయకండి. అడవి ప్రాంతం ఎవడన్నా కత్తి చూపించిండన్నా మన పని అంతే. మా కరాటే వస్తుంది అనుకుంటున్నారా? రాదండి. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. మేము ఏదో అలా టైంపాస్కి వెళ్ళాము, కానీ మేము చేసినట్టు మీరు చేయకండి. వెళ్తుంటే వెళ్తుంటే ఎంత బాగుంది ఇది. ఒక లొకేషన్ లాగా చాలా బాగుంది, అడవిలాగా. కానీ సాహసం చేయకండి. Take care.